కానీ డ్రంక్ అండ్ డ్రైవ్లో మాత్రం ఎవరు ఫోన్ చేసినా విడిచిపెట్టాను. కానీ అంటే విషయం ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది సరే ఒక పేపర్ లేక కట్టుకోలేదు, పరిస్థితి బాగాలేదు. ఇప్పుడు ఆటో ఉంది, ఇన్సూరెన్స్ పదివేలు పన్నెండు వేలు వస్తున్నట్టుంది, ఎంత వస్తుంది? ఆలోచించిన వాళ్ళు కొంతమంది ఉంటారు. సరే అదంటే ఓకే, పైసలు లేకనో ఆర్థిక పరిస్థితి లేకనో కట్టలేదు. మరి తాగుతానికి పైసలు ఎడికెళ్ళి వచ్చినాయి? తాగుతానికి పైసలు ఎడికెళ్ళి వచ్చినాయి? కరెక్టే. ఆ పొల్యూషన్ తీసుకోము, అదే మూడు వందలు పెట్టి ఆఫ్ కొంటాం తాగుతానికి. ఎందుకు అవసరం? అంతే కదా. ఇప్పుడు ఒక సరే ఒక గవర్నమెంట్ భూమి ఉంది.
అయితే ఇప్పుడు సార్ చెప్పింది కొంతకు అది కరెక్టే, కాకపోతే చేయడం జరిగింది. కాకపోతే మేము మా దాంట్లో పెద్ద మనిషి పోయి అడిగిండు, అడిగితే అది ఇప్పుడు.
స్తోమత లేని వాళ్ళు కొంతమంది మార్కెట్ దగ్గర పెట్టుకుని నడుపుకుంటారు సార్. వాళ్ళకి మెయిన్ వాళ్ళకి మేజర్ ఇబ్బంది అవుతుంది. ఎట్లా అంటే ఎక్కడ పోయినా కానీ అడ్డా కాడ ఎక్కించుకునేవారు వాళ్ళు. బగారు ఏంటంటే మార్కెట్ కాడ పెట్టుకుని ఇద్దరు ముగ్గురు ఒకరు వస్తే కొట్టుకుంటా ఉండి అట్లా ఊరి మీద అట్లా తిరుగుకుంటా నడుపుకుంటారు సార్. మెయిన్ ఇబ్బంది అయ్యేది వాళ్ళకి సార్ అది.
డిఎస్పీ గారు, డిఎస్పీ సార్ కూడా వచ్చారు. Sir welcome sir.
నమస్తే. ఓకే, తర్వాత ఈ మనం ఎందుకు బతుకుతాము? మన కోసం, ఇంకా మన భార్య పిల్లలకు, అంతే కదా. ఏ పని చేసినా అంతే కదా. మనకు ఏమైనా అయితే ఎవరు నష్టపోతారు? బాధపడేటోళ్ళు ఎవరు? బాధపడేటోళ్ళు ఎవరు? అంతే కదా. సో ఇప్పుడు మనం ఎవరిని చూసుకొని బతకాలి? భార్య పిల్లలను బతకాలి, అంతే కదా. ఏ పని చేసినా కూడా పిల్లలు ఇంట్లో ఉన్నారు, భార్య ఇంట్లో ఉన్నది, మన మీద ఆధారపడ్డ వాళ్ళు ఉన్నారు, అంతే కదా. మన మీద ఆధారపడ్డది ఒక కుటుంబం ఉన్నది కాబట్టి వాళ్ళ కోసం బతుకుతున్నాము అని చెప్పేసి మనం బతకాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ చూసిన వాళ్ళందరూ కూడా middle age, middle age youth అయితే కాదు కదా. యూత్ ఉన్నారు ఎవరైనా? యూత్ లేదు. బాధ్యత మనకేం జరిగినా, ఎందుకంటే ప్రపంచంలో యుద్ధంలో చచ్చిపోతారు మనుషులు, అక్కడ వాడి శత్రువు ఉంటాడు. ఎలాంటి శత్రుత్వం లేకుండా చచ్చిపోయేది ఒకటి రోడ్డు ప్రమాదాలే. నిన్న మేము చూసినాం, రాత్రి నేను పెట్రోలింగ్ చేస్తుంటే అగ్రహారం దగ్గర ఒకడు తాగి సడన్గా వచ్చి ఆ డ్రమ్మును గుద్దుకొని కింద పడ్డాడు. సడన్గా మేము ఆడ ఉన్నాం కాబట్టి ఉరికిపోయి అతన్ని పక్కకు జరపగలిగినాం. దాని తర్వాత లేదు అని అంటే అతను ఇంకో మీదకి ఇంకొక కారు వచ్చి గుద్దిపోతాను అనుకో, చచ్చిపోతాడు.
చచ్చిపోయడానికి కోసం ప్రయాణం ఎందుకు చేయాలి? చచ్చిపోవడానికి కోసం పని ఎందుకు చేయాలా? చచ్చిపోవడం కోసం పని చేస్తున్నామా మనం? ఎందుకు చేయాలా? కాబట్టి మనం అందరం కూడా మీరు ఈరోజు నాకు ప్రామిస్ చేయాలా, ఎలాంటి మీ కుటుంబం కోసం మీరు బతుకుతున్నామని ప్రామిస్ చేయాలా? చేస్తారా? నా కోసం వద్దు, మీకోసం. ఓకే, ఎంతమంది ప్రామిస్ చేస్తారు నాకు? అటు చూపించవా? ఓకే, మీ అందరికీ మరొక్కసారి అభినందనలు. అవేర్నెస్ ప్రోగ్రామ్ అలైవ్ అరైవ్. నువ్వు బతకాలా, నువ్వు ఇంటికి రావాలా. ఎందుకంటే చిన్న చిన్న యాక్సిడెంట్ కూడా ఒక మనిషి కుటుంబాన్ని మారుస్తుంది, కుటుంబ దిశను మారుస్తుంది. ఇప్పటిదాకా మీ మీద ఆధారపడ్డ ఒక కుటుంబం రేపు పొద్దున మనకి ఏమైనా అయితే వాళ్ళకు దిక్కుతోచని పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే వాళ్ళు అప్పటిదాకా వాళ్ళు బయటకు తిరిగిన వాళ్ళు కాదు. వాళ్ళకు ఎకనామిక్ సోర్స్ అంటే సంపాదించే వ్యక్తి అర్ధాంతరంగా ఏమైనా అయితే మళ్ళీ నెక్స్ట్ మనకు చేసేటోళ్ళు ఉండరు. ఒకప్పుడు పరిస్థితి కాదు, ఒకప్పుడు వ్యవసాయాలు ఉంటుండే, ఆర్థిక భద్రత ఉంటుండే. ఇప్పుడు ఆర్థిక భద్రత లేని పరిస్థితిలో మనం ఉన్నాం. అంతా పొట్టకూటి కోసం మనం సిటీలకు వచ్చి బతుకుతున్నాం, అంతే కదా? మీరంతే, నేనంతే, బతకడం కోసం వచ్చినాం కదా. సో మనం అందరం కూడా మళ్ళొక్కసారి గుండె మీద చేసుకొని మనల్ని మనం ప్రశ్నించుకోవాలా, మనల్ని మనం ప్రశ్నించుకోవాలా. మన వల్ల ఎవరికి నష్టం కావద్దు, మన వల్ల మనకు నష్టం కావద్దు. రెండు గుర్తుపెట్టుకోవాలా. మన వల్ల ఇంకొకరికి నష్టం కావద్దు, మన వల్ల మనకు కూడా నష్టం కావద్దు. ఈ ఒక్క గుర్తుపెట్టుకుంటే సిరిసిల్ల కానీ జిల్లాల ఒక్క యాక్సిడెంట్, ఒక డెత్ ఉండదు, ఒక డెత్ ఉండదు. ఇప్పుడు మన చూసిరు కదా, మన ఎడక హోంగార్డు జస్ట్ అంతకుముందు ఒక్కరోజు ముందు కూడా నన్ను సారం అది ఎక్కడో కలిసిండు, సార్ సారం కూడా నమస్తే పెట్టుకుంది. తెల్లారి చూస్తే లేడు. ఆ కుటుంబం పరిస్థితి ఏంది అక్కడ? ఈ రోడ్డు ప్రమాదాలు అనేవి ఎవరికొకరికి అయితే నాకు కావు అని అనుకుంటారు జనము. కానీ ఇప్పుడు రోడ్డు మీద పోతుంటే సడన్గా ఏదైనా జరిగి రోడ్డు డివైడర్ అవతల మీద నడుచుకుంటే పోయేటోళ్ళ మీద పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే వాళ్ళకి అసలు సంబంధం కూడా లేదు, ఈ రోడ్డుకు కానీ ప్రమాదానికి కానీ సంబంధం లేదు, అయినా కూడా చచ్చిపోతున్నారు. తర్వాత అనుకోకుండా బ్రేకులు ఫెయిల్ అయ్యి ఆ రోడ్డు మీద నడుచుకుంటూ పోయేటోళ్ళు, అంటే పక్కకున్న వాళ్ళు షాప్లో ఇంటి మీద పోయి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. నాకు గుర్తున్నది ఇప్పటికీ ముప్పై ఏళ్ళ కింద నేరెళ్ళ విలేజ్, నేరెళ్ళ ఉన్నారు ఎవరన్నా గుర్తుందా నీకు?
నేరెల విలేజ్లో అది ఇంట్లో పోయి గుద్దింది లారీ, గుర్తున్నారా? అంటే చెప్తున్నా, అంటే ఒక తప్పు ఎవరి మీదికి దాడి చేస్తావో తెలియదు. కాబట్టి అందరూ కూడా బాధ్యతగా ఉండాలి. నేను ఒక్కనే బాధ్యతగా ఉంటా, మిగతా వాళ్ళు ఉండరు అనడానికి లేదు. నేను ఉండాలి, మీరు ఉండాలి. అప్పుడు మాత్రమే మనం సేఫ్గా అలైవ్గా ఉంటాము, ఇంటికి వస్తాం. ఓకే, మీరు ఒక్కసారి మళ్ళీ దీన్ని గమనించి గుర్తించి నాకు సహకరిస్తారని మాటిచ్చినందుకు మీ అందరికీ, మీ కుటుంబాల తరపున మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఇది నా కోసం చేయట్లేదు, మీ అందరి కుటుంబాల తరపున చేస్తున్నా. మీ అందరి కుటుంబాల తరపున మీ అందరికి మళ్ళొక్కసారి విజ్ఞప్తి, మనం బతికాల, సాధించాల. Okay, thank you, thank you.
భారతదేశ పౌరుడిగా మోటారు వాహనంల చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరులకు శ్రేయస్సుని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదములు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దృఢ సంకల్పంగా ప్రమాణం చేస్తున్నాను.
చేయొద్దు, అవసరం లేదు. ఎందుకంటే తప్పు మీదే క్లియర్గా. వాళ్ళు ఉంటాయి, ఇవ్వలే మైక్ ఇయ్యే. చెప్పండి.
సార్, సిరిసిల్ల లా అండ్ ఆర్డర్ కానీ ట్రాఫిక్ కానీ చాలా మంచిగా మెయింటైన్ చేస్తుంది సార్. I happy that. కానీ ఈ పండుగలకు కూడా అయినా కానీ మాకు కొద్దిగా ఛాయిస్ అయ్యింది సార్ బండ్లు నడుపుకోవడానికి. అయితే బాగా ట్రాఫిక్ న్యూసెన్స్ అయ్యేది బైక్ వాళ్ళతో సార్. వాళ్ళు బైక్లు ఏడ పడితే ఆడ పెట్టేసి పోతారు. ఒక పండుగలప్పుడు ఏమవుతుందంటే బండ్లు నడపడానికి కొద్దిగా చాలా ఇబ్బంది అవుతుంది. నిన్న కూడా మా ఎక్స్పెక్టేషన్స్ వేరే ఉండే, చాలా ఘోరంగా అయిపోయింది.
ఓకే సార్, ఇప్పుడు వరకు అయితే నేను ఎవరికి కూడా నా పర్సనల్గా నేను వచ్చి ఒక ఆటో కూడా ఆపలేదు, మీకు తెలుసు అందరికి. ఎందుకంటే మీరు మీరు డిసిప్లిన్గా ఉండాలని కోరుకుంటా తప్ప నేను మిమ్మల్ని సతాయించాలని అయితే ఎప్పుడు అనుకోము. మేము మిమ్మల్ని వేధించాలని లేకపోతే మీరు పని చేసుకునేటోళ్ళు ఆ బాధలు ఎట్లుంటాయి, ఇబ్బందులు ఎట్లుంటాయి అనేది మాకు కూడా తెలుసు.
అర్థమైందా? మేము కూడా మా టైప్లో మేము కష్టపడతాం, మీ టైప్లో మీరు కష్టపడతారు. కాకపోతే కొంతమంది మీ దాంట్లో అందరినీ ఉద్దేశించి అంటలేను, కొంతమంది చేసే పనుల వల్ల అందరికీ ఇంపాక్ట్ జరుగుతుంది. ఒక వంద మంది ఉంటే వంద మంది చేస్తారని నేను అనను, ఒకరో ఇద్దరు ఉంటారు అంతే. ఆ ఒకరిద్దరు వల్ల మిగిలిన వాళ్ళందరికీ బ్యాడ్ నేమ్ వస్తుంది, మిగిలిన వాళ్ళందరూ బదనాం. ఆటో వాడు అంటాడు అంతే వాడు అనేది, ఆ డ్రైవర్ గురించో లేకపోతే ఆ పర్టికులర్ మనిషి గురించో మాట్లాడాడు. సేమ్ అట్లనే పోలీసు వాళ్ళు ఎవరైనా తప్పు చేసినా పోలీసు వాళ్ళు అంటాడు వాడు. ఆ పోలీసు వాడు అన్నాడు, పోలీసు వాళ్ళు అంటాడు. సో అందుకే రికగ్నేషన్ ఉంది కాబట్టి మీరు కూడా మీ యూనియన్లు పెట్టుకున్నారు. ఎవరు మీ దగ్గర మితిమీరి ప్రవర్తిస్తారు, లేకపోతే అనవసరమైన విషయాలను ఇన్వాల్వ్ అవుతారు, లేకపోతే అట్లాంటి వాటిని ఉంటే మీ దగ్గరనే మీరు కంట్రోల్ చేసుకుంటే మా దగ్గర రావాల్సిన అవసరం కూడా లేదు. లేదు అట్లాంటి పరిస్థితులు వాళ్ళు వినట్లేరంటే మా దృష్టికి తీసుకురావచ్చు. కానీ పర్సనల్గా ఎవరిని కూడా మేము సతాయించేది ఉండదు. మీరు అక్కడ పరిస్థితులను అర్థం చేసుకోరు. నేను అనేది ఏమంటా అంటే, ఇప్పుడు నిన్న జాతర జరిగింది పరిస్థితి, ఒక ఆటో వెనుక ఒక ఆటో వెనుక ఒక ఆటో వెనుక వచ్చేటోడు ఎట్లయినా ఎక్కుతాడు, మీ బండి ఎక్కక ఎడిగిపోతాడు. మొత్తం దగ్గర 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 పెట్టేసి ఎవరు వెళ్ళి ఎక్కాలో అర్థం కాకుండా మీరు మీరే కొట్లాడుతుంటారు. అదే మీరు ప్రాపర్గా అన్నీ పెట్టుకొని లైన్లో పెట్టుకొని మీరు నిలబడితే ఏదో ఒక ఆటో ఎక్కిపోతాడు కదా. బతకడాల్సిన అవసరం ఉంది, ఎట్లయినా ఆటో ఎక్కేటోడు ఏదో ఒక ఆటో ఎక్కాల్సిందే కదా. పోనీ ఆడ జనాలు లేరా? వేల మంది జనాలు ఉన్నారు, అందరికీ అవసరం ఉంది ఆటో, అందరు ఎక్కుతారు. ఓపిక పట్టుకోవాలి, చూడాలి ప్రశాంతంగా. వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరు ఓపికగా ఉన్నారో, ఎవరు మంచిగా బిహేవ్ చేస్తున్నారు, ఎవరు మంచి బట్టలు వేసుకున్నారు, ఆటో డ్రైవర్ కూడా అన్నీ అబ్జర్వ్ చేసి ఆటో ఎక్కుతారు. మీకు తెలుసో తెలియదు, ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎక్కేటప్పుడు, ముసలి కానీ ఎక్కేటప్పుడు కొంచెం మీరు జుట్టు ఇట్టి వేసి సింపు చింపిరి వేసి డ్రెస్ సరిగా వేయకుండా ఇట్లా బట్టలు విప్పి ఇట్లా ఉంటే వాళ్ళు భయపడతారు. అవునా కాదా? మీరే ఆలోచించండి. మీ కుటుంబ సభ్యులు అయితే ఎక్కుతారానే? మీ ఇంట్లో ఆడపిల్లలు ఎవరైనా అట్లా అట్లా బండి మీద ఎక్కమంటే ఎక్కుతారా? ఎక్కరు కదా. మీ ఇంట్లో కుటుంబ సభ్యులైనా ఎట్లా ఎక్కాలని కోరుకుంటారో ప్యాసింజర్లు కూడా అట్లనే ఎక్కాలని కోరుకుంటారు. కాబట్టి అందులో సగం మీ గిరాకీ అయితే లేదంటే కూడా మీ బిహేవియర్లో లేకపోతే మీ యొక్క ఆలోచన విధానంలో కొంత తేడా ఉంటుంది.